ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈ వీడియోలో మనం ఉత్తరం వీధి కలిగినటువంటి గృహానికి ఉత్తర ఈశాన్యంలో ప్రహరీ గేటు ఏర్పాటు చేసుకోవడంలో చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పొరపాటు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి గృహానికి కూడా చుట్టూతా ప్రహరీ అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేసుకోవడానికి కుదరినప్పుడు కనీసం ఏ దిక్కుకి వాకిలి ఉంటే ఆ దిక్కుకి ప్రహరీ గేట్ ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడవచ్చు. ప్రహరీ నిర్మించేటప్పుడు 4 మూలల 4 పిల్లర్స్ నిర్మించడం అనేది జరుగుతుంది. అలాగే ఈశాన్యంలో ఒక పిల్లర్ ఉంటుంది. అయితే ఉత్తరం వీధి కలిగి ఉన్నప్పుడు కొంతమంది వాళ్ళకున్నటువంటి స్థలం దృష్ట్యా కావచ్చు, వాళ్ళ అవసరాల దృష్ట్యా కావచ్చు, 1 నుండి 2 గేట్లు పెట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది ఒక గేట్ పెట్టుకుంటారు, కొంతమంది 2 గేట్లు పెట్టుకుంటారు. ఒక గేట్ వచ్చేసరికి ఉత్తరంలో పెట్టుకుంటారు, రెండవ గేట్ వచ్చేసరికి ఉత్తర ఈశాన్యంలో నిర్మించుకోవడం అనేది జరుగుతుంది. అలా కాకుండా కొంతమంది ఒకటే పెద్ద గేటు కూడా నిర్మించుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గేట్ నిర్మాణంలో చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పొరపాటు ఏమిటి అంటే, చాలామంది డైరెక్ట్గా ఈశాన్యంలో ఉన్నటువంటి పిల్లర్కే గేట్ను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది తీవ్రమైనటువంటి వాస్తు దోషంగా చెప్పుకోవచ్చు. ఆ పిల్లర్ గేటు ఏర్పాటు చేసుకోవడం వలన ఏమవుతుంది అంటే స్థలం మొత్తానికి ఉత్తర ఈశాన్యం అనేది కట్ అయిపోతుంది. ఉత్తర ఈశాన్య మూల ఆకృతి అనేది ఏర్పడదు, ఉత్తర ఈశాన్యం తరిగిపోతుంది. కాబట్టి ఇది వాస్తు దోషం. మీరు గృహాన్ని ఎంత అందంగా నిర్మించుకున్నా, ఎంత కరెక్ట్గా నిర్మించుకున్నా ఈ గేట్ని ఏర్పాటు చేసుకోవడంలో కనుక ఇలా పొరపాటు చేస్తే మీకు సరైనటువంటి ఫలితాలు రావు. మీరు తీవ్రంగా నష్టపోవడం అనేది జరుగుతుంది. అంటే ఆర్థికపరమైనటువంటి నష్టాలు సంభవిస్తాయి. మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నష్టాలు సంభవించడము, క్రమేణా ఆదాయం తగ్గిపోవటము, అప్పుల పాలు కావటము, అభివృద్ధి అనేది లేకపోవటము, స్త్రీలు అనారోగ్యానికి గురి కావటము, పిల్లల అభివృద్ధి అనేది లేకపోవటము, అనారోగ్యపరంగా ఖర్చులు పెరగటము, మానసిక ప్రశాంతత లోపించడం, గొడవలు జరగటం, అభివృద్ధి అనేది లేకపోవటం జరుగుతుంది. ఉత్తర ఈశాన్యంలో గేట్ను ఏర్పాటు చేసుకునేటప్పుడు ఫిల్లర్ నుండి మీకున్నటువంటి స్థలాన్ని బట్టి కనీసం 2 నుండి 3 అడుగుల గోడను ఏర్పాటు చేసుకుని ఆ తర్వాత మాత్రమే గేట్ను ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ అక్కడ గేటు గోడకు నిలబడదు అనుకుంటే అక్కడ ఒక పిల్లర్ని ఏర్పాటు చేసుకుని ఆ పిల్లర్కు గేట్ని సెట్ చేసుకోవచ్చు. ఈశాన్య మూల ఉన్నటువంటి పిల్లర్కి గోడ పెట్టడం ద్వారానే ఉత్తర ఈశాన్య మూల అనేది ఏర్పడుతుంది. గృహం మొత్తానికి ఈశాన్య మూల అనేది కరెక్ట్గా ఉంటుంది. ఉత్తరం గోడ లేకపోయినా తూర్పు గోడ లేకపోయినా కూడా ఇంటికి ఈశాన్యం అనేది కరెక్ట్గా ఉన్నట్లు కాదు. ఇది తీవ్రమైనటువంటి వాస్తు దోషంగా చెప్పుకోవచ్చు. దీని ద్వారా మీకు తీవ్రమైనటువంటి నష్టాలు, కష్టాలు సంభవిస్తాయి. కాబట్టి ఇటువంటి గేట్లను ఎవరైనా ఏర్పాటు చేసుకుని ఉంటే వాటిని ఇప్పుడు చెప్పిన విధంగా సరిచేసుకోవడం ద్వారా మీరు తిరిగి మంచి ఫలితాలను పొందగలుగుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.